అందరికీ నమస్కారం మరి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో అరవై ఏడవ వార్డులో మా సోదరులు స్థానిక కార్పొరేటర్ శ్రీని గారు మా చిరంజీవి శ్రీని గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మా యువన నాయకులు లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి ఆ సూచన మేరకు సూపర్ సుపరిపాలంలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ అని చెప్పేసే కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టిందండి ఈ కార్యక్రమంలో కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గడపకి వెళ్ళాలి ఇంటింటికి ప్రచారం బాగా వెళ్ళి గడిచిన సంవత్సరంలో మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం కావచ్చు సంక్షేమ కార్యక్రమం కావచ్చు అలాగే మౌలిక వసతులు కల్పన కావచ్చు ఏవైతే కార్యక్రమం మంచి కార్యక్రమం చేస్తామో అవన్నీ కూడా డోర్ టు డోర్ ఇంటింటికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి తెలియజేయాలి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం పెట్టామండి అంటే ప్రజలతో మమేకం అవ్వాలని ఉద్దేశం ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం చెప్పి మీకు తెలియజేస్తాను అలాగే కొంతమంది ఎన్డీఏ పార్ట్నర్స్ ఉన్నారు కదా వాళ్ళతో మీరు వెళ్ళట్లేదు ఏంటని అడుగుతున్నారు ఇది పార్టీ కార్యక్రమంగా తెలుగుదేశం పార్టీ కార్యక్రమంగా తీసుకుంటున్నాం ఈ మంతన ఈ నెల వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా తిరుగుతారు అలాగే వచ్చే నెల జనసేన వాళ్ళు తీసుకుంటారు ఎన్డీఏ పార్టీ ఉన్నటువంటి ఆ బాగా వచ్చే నెల బీజేపీ వారు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆ విధంగా చేస్తే మనం ఎక్కువ మార్లు ప్రతి ఇంటిని కూడా ప్రతి గడపను కూడా మనం రీచ్ అయినట్టు ఉంటుందని ఎన్డిఏ ఒక ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అయితే ఇప్పుడు మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఇంటింటికి వెళ్లి సుపరిపాలనలో తొలి అడగనే కార్యక్రమంలో చేసినటువంటి అభివృద్ధి పైన ప్రతి ఒక్కరికి తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తాం నాయకత్వంలో సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ వన్ ఇయర్ లోని పరిప మా యొక్క పనితనం ఎలా ఉందా అనేది తెలియజేసుకోమని చెప్పి మరి మా నాయకుడు చెప్పడం జరిగింది పార్టీ ఆదేశాలు మనక మరి ఈ రోజు అరవై ఏడు వార్డులో మొట్టమొదటిసారిగా ఇక్కడి నుంచి ప్రారంభించడం జరుగుతుంది ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సరం పాటు మేము ఏదైతే ఆ రోజు ఎలక్షన్ల వాగ్దానాన్ని ఇచ్చామో అలాగే ఏవైతే కార్యక్రమాలు రూపొందించామో అవన్నీ అవలంబి పెట్టడం తల్లికి వందడం కానివ్వండి పెన్షన్ పెంచడం కానివ్వండి రేషన్ షాపులు వీధుల్లో నిలబడి మహిళలందరూ కూడా రేషన్ తీసుకున్న దాన్ని కూడా తీసే రేషన్ డిపోలు ఏదా విధంగా తీసుకురావడం కానివ్వండి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం కానివ్వండి అలాగే స్కూల్ పిల్లలకి నాణ్యమైన బట్టలు ఏ ఏ గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు బట్టలు కానీ షూ కానీ అదే పుస్తకాలు కానీ ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా అందించడం జరిగింది అది ఆ రిపోర్ట్ తీసుకోవడానికి ఈ రోజు ప్రతి గడప కూడా వెళ్ళడం జరుగుతుంది మీ ద్వారా మరి ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు దాకా సంవత్సరం పాటు మన చేసిన కార్యక్రమాలని ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు తెలియజేయండి వ్యతిరేకత వచ్చేస్తుందని చాలా మందికి భయం ఉంటది కానీ తెలుగుదేశం పార్టీ ఈ సంవత్సరంలో చేసిన కార్యక్రమాలకి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది నమ్మకం ఉంది అనుకున్నవన్నీ కూడా నెరవేర్చాం ఇంకా ఏవైనా నుండి కూడా ఈ రెండు మూడు నెలలు ఆగస్టు పదిహేను నుంచి కూడా బస్ ఫ్రీ కూడా పెడతానని నిన్న చంద్రబాబు నాయుడు అనౌన్స్ చేయడం జరిగింది మరి ఇలాంటి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాలు పెట్టాలన్నా సరే అవి ప్రజలకు అందించాలన్నా సరే ఒక తెలుగుదేశం పార్టీకి ఆ సత్తా ఉంది నారా చంద్రబాబు నాయకత్వంలో మరి లోకేష్బాబు బాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకున్నాం ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు నా వార్డు నుంచి మొదలెట్టడం నాకు చాలా ఆనందం ఉంది అలాగే సోదరులందరూ కూడా మా కార్పొరేటర్స్ లో వీర అధ్యక్షులు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపు